చూడండి, పచ్చి రొయ్యల కర్రీ అండి. ఇది పచ్చి రొయ్యల కర్రీ గ్రేవీ అండి. దీన్ని ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏందో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel వచ్చి రొయ్యల కూర అండి. రొయ్యలు దోసకాయ టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. చేసే విధానం ఏంటో ఏందో చూపిస్తా చూడండి. ఫస్ట్ బాండి పెట్టుకున్నామండి. బాండి పెట్టుకొని 2 గంటలు ఆయిల్ పోసుకోవాలండి. ఇవ్వండి, ఈ గంటతో 2 గంటలు ఉందండి. 2 3 పోస్తున్నాలండి. 3 గంటలు ఆయిల్. ఆయిల్ వేడెక్కుతుందిగా. ఇదిగోండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ముందు నూనె బాగా వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకోవాలి. 3 గంటలు ఆయిల్ వేసుకున్నాం కండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టు వేయించుకుందామండి. టమాటా కర్రీ అండి. చూడండి, ఉల్లిపాయలు ఇదిగో ఇట్లా కలరు కొంచెం చేంజ్ అవ్వాలండి. మళ్ళీ చెప్తున్నానండి, ఒకవేళ అర్థం కాకపోతే, ఇందాక నా వాయిస్ కొంచెం గొంతు ఇదిగా ఉంది పొద్దున్నే కాబట్టి చెప్తున్నానండి. బాండి పెట్టుకోవాలి. ఫస్ట్ బాండి మనం రొయ్యలు టమాటా కర్రీ చేసుకోమంటున్నామండి. రొయ్యలు అండి, పచ్చి రొయ్యలు, పచ్చి రొయ్యలు కూర అండి. పచ్చి రొయ్యలు టమాటా దోసకాయ కర్రీ చేయబోతున్నాండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని 3 గంటలు ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు బాగా సన్న తడుపుకొని నూనెలో ఇట్లా వేయించుకోవాలండి. నూనెలో ఇదిగో చూడండి, కలర్ ఇప్పుడు చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు టమాటా ఇదిగోండి, దోసకాయ, ఒక్క దోసకాయనండి, ఎక్కువ కూడా వేయట్లేదు. ఒక దోసకాయ, 3 టమాటాలు, 2 పచ్చిమిరకాయలండి. ఇట్లా కోసుకొని ఇలా వేసుకోవాలి. మొత్తం వేసుకోవాలండి ఒకేసారి. చూడండి, బాగా కలుపుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకోవాలండి. పచ్చి రొయ్యలండి, నిన్న తెచ్చాము, పచ్చి రొయ్యలు తెప్పించుకున్నానండి నేను. చాలా బాగుంటుంది పచ్చి రొయ్యలు దోసకాయ టమాటా కర్రీ సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కొంచెం ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఒక అర స్పూను పసుపు, తగినంత ఉప్పు అండి. మనకి సరిపోయేంత ఉప్పు వేసుకున్నామండి. మనకి ఇప్పుడు ఎంత సరిపోయిద్దో అంతే వేసుకున్నామండి. ఇదిగోండి ఉప్పు. చూడండి, ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇట్లా కలిసేటట్టు కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు దోసకాయ, టమాటా, పచ్చిమిరకాయ కొంచెం మగ్గేటట్టు మనం మగ్గనిచ్చుకుందామండి.
చూడండి, ఇదిగోండి చక్కగా మనకు ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. చక్కగా మగ్గిపోయినాయి, అన్నీ మగ్గిపోయినాయి కర్రీ. దీంట్లోకి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. చక్కగా అన్నీ మగ్గిపోయినాయి కదా మనకి, చక్కగా ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, పెద్ద స్పూన్తో బాగా దీన్ని కూడా ఇట్లా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే మనం ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, ఒక అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ధనియాల పొడి. ఇదంతా బాగా మగ్గనివ్వాలండి. మసాలా అంతా పచ్చి వాసన పోయేటట్టుగా మగ్గించుకోవాలి. ధనియాల పొడి ఇదంతా పచ్చి వాసన వెళ్ళేటట్టు మనం ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుందండి. చూడండి, ఇది కూడా మసాలా కూడా వేసాముగా చక్కగా ఇవన్నీ మగ్గిపోయింది మసాలా కూడా. దీనికి మొత్తం మసాలాలు కూడా వేసేసాము. ఇప్పుడు మనం రొయ్యలండి, ఇగోండి పచ్చి రొయ్యలండి ఇవి. పచ్చి రొయ్యలు 2 కేజీలు పచ్చి రొయ్యలు తెచ్చుకుంటే ఇదిగోండి ఈ బాక్స్ కైని శుభ్రంగా పప్పు ఒలుచుకొని శుభ్రంగా నిమ్మకాయ వేసి కడుక్కొని పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నానండి. పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టినాక ఇట్లా ముడత వస్తాయండి, ఇట్లా ముడత వస్తాయి. ఎక్కువసేపు కూడా ఉడకకూడదండి, లైట్గా ఉడకాలి ఇవి. చక్కగా పప్పు అంతా ఒలుసుకోవాలండి. చక్కగా నీట్గా ఒలుసుకొని శుభ్రంగా కడుక్కొని ఇది వీటిల్ని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. నీసు నీళ్ళు ఉంటాయి కానీ ఆ నీసు నీళ్ళు పోయినాక ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకుంటే ఇలా వస్తాయండి ముక్కలు, ఇలా వస్తాయి. ఇలా చేసుకోవాలండి. ఇదిగోండి ఇవి ఇప్పుడు దీంట్లో పోద్దాం. ఇదిగోండి చూడండి, ఇదిగోండి 2 కేజీలు తీసుకుంటే అవి అయినాయండి. చూడండి ఇదిగోండి చక్కగా వేసి ఇందాక మసాలాలన్నీ దీనికి బాగా పట్టాలండి. మసాలాలు మొత్తం మనం వేసుకున్న మసాలాలన్నీ దీనికి పట్టాలండి. ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందామండి. సన్న మంట పెట్టుకోవాలండి. సన్న మంట పెట్టుకొని తగ్గించుకొని చూడండి ఆయిల్ కూడా మనం బయటకు వచ్చిందిగా, రొయ్యలు కూడా వేసుకున్నాగా, పచ్చి రొయ్యలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. చక్కగా మొత్తం మగ్గిపోయినాయి, అచ్చం రొయ్యలే ఉన్నాయండి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు కారం.
ఇదిగోండి, స్పూన్తో 2 స్పూన్లు కారం. కారం వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గించుకుందామండి. మన కారం వేసుకున్నాక కూడా చక్కగా ఆయిల్ చూడండి, ఆయిల్ కూడా మనకు పైకి వచ్చేసింది. శుభ్రంగా మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నామండి. కొంచెం ఎలాగైనా తినేచ్చండి. ఇంకా కొత్తిమీర వేసుకొని కొంచెం చేపల పొడి వేసుకొని ఇంకా దించేసుకొని తినొచ్చండి. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ వేసుకుంటే అన్నిట్లో కలిసిద్దండి కర్రీ. కొంచెం అంతా కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్, ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మనం మగ్గనిచ్చుకుందామండి. ఒక 5 నిమిషాల పాటు చూడండి, కర్రీ కూడా మనకి కొంచెం వాటర్ పోసుకున్నాం కదా, చిక్కగా వచ్చేసిందండి కర్రీ కూడా. రొయ్యలు, పచ్చి రొయ్యల కర్రీ చిక్కగా వచ్చేసింది చూడండి. చక్కగా ఎంత బాగుందో చూడండి అసలు కర్రీ. రొయ్యలు కూడా మనకి ఎక్కడ చెక్కు చెదరలా, రొయ్యలు కూడా చక్కగా మగ్గిపోయినాయి మనకి. మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదండి రొయ్యలు, పెద్ద ఉడకక్కర్లా, ఉడికితే కసకా కసకా ఉంటాయండి. రొయ్యలు ఒకటి గమనించాలండి, ఎక్కువసేపు ఉడికితే నోటికి మనం నవిలేటప్పుడు కసక కసక అంటాయి. అట్టగుండకూడదండి, స్మూత్గా ఉండాలి. రొయ్య అనేది ఎప్పుడైనా తినేటప్పుడు స్మూత్గా ఉండాలండి. రొయ్యలు చేసే విధానం కూడా సూపర్ ఉంటుందండి. చేసుకునే విధానం బట్టి రొయ్య కూడా సూపర్ ఉంటుంది. రొయ్యల కర్రీ సూపర్ ఉంటుందండి. పచ్చి రొయ్యలండి. చూడండి, 2 కేజీలు తెప్పిస్తే ఎంత అయిందండి. పప్పు ఒలిస్తే కేజీ వచ్చినాయండి, కేజీ బాగా వచ్చినాయి పప్పు ఒలిస్తే. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది కదా మనకి. కొంచెం కొంచెం గరం మసాలా అండి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒక అర స్పూను గరం మసాలా. చూడండి చక్కగా మనకి గ్రేవీ కూడా వచ్చేసిందండి. గ్రేవీ కూడా చక్కగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అట్టుల్లోకి కానీ దేనికైనా రాగి సంగటిలోకి కానీ దేనికైనా కాంబినేషను బాగా కలిసిపోయిద్దండి. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేశా, కొంచెం వాటర్ యాడ్ చేసా. చూడండి కూర కూడా చక్కగా వాటర్ లేకుండా మనకి కొంచెం చిక్కదనంగా గ్రేవీ బాగా వచ్చిందండి. ఇప్పుడు ఉప్పు చూసుకుందామండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని తగ్గితే కొద్దిగా వేసుకోవాలండి. ఉప్పు కొంచెం తగ్గితే వేసుకోవాలండి.
చూస్తున్నానండి ఉప్పు చక్కగా మనకి కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మసాలాలు అన్నీ వేసాము. ఎక్కువ మసాలా వేసుకున్నా కడుపులో మంట వస్తుందండి. ఇది ఇప్పుడు ఎండాకాలం మళ్ళీ స్టార్ట్ అయింది కానీ ఇంక ఇక నుంచి ఎక్కువ కూడా మసాలా ఎక్కువ వాడకూడదు, తక్కువ వాడాలి. వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. ఇక నుంచి మనం ఎండలకి వాటర్ ఎక్కువ తీసుకోవాలి మనం. చూడండి కర్రీ అయిపోయిందిగా చక్కగా. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకుందామండి. చూడండి తొందరగా రెడీ అయిపోయే పచ్చి రొయ్యల కూర అండి. ఇదిగోండి కొత్తిమీర. కొత్తిమీర మన ఇష్టం అండి, కొంచెం కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి పచ్చి రొయ్యల కర్రీ. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుందండి. గ్రేవీ లేకపోతే బాగోదండి కర్రీ అనేది. మన అన్నంలోకి తినేటప్పుడు అన్నంలో మొత్తం కలవటానికి గ్రేవీ కంపల్సరీగా ఉండాలండి. చూడండి చక్కగా ఎంత బాగుంది అసలుకి, మంచి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇందాక ఉప్పు కూడా చూసాంగా, ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. ఇంక ఉప్పు కూడా వేసుకోక్కర్లా మనకి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా, షేర్ చేయట్లా, పక్కన ఉన్న బెల్ కొట్టండి నొక్కట్లే ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంత మంచి మంచి వీడియోలతో వస్తున్నాను ఫ్రెండ్స్, రోజు కూడా పెడతానే ఉన్నాను ఫ్రెండ్స్. చక్కగా మా ఛానల్ చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి ఐటమ్స్తోనే నీట్గా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది కర్రీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, పచ్చి రొయ్యల కర్రీ ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Bye friends.